హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే ఉప్పాడలో మంచి మంచి కలర్స్ అయితే వచ్చాయండి, చాలా బాగున్నాయి. మనకి లైట్ వెయిట్లో సాఫ్ట్ క్లాత్లో ఉంటుంది, చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి. చాలామంది అయితే బాగా తీసుకున్నారు లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు కూడా. మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి, అందుకే మళ్ళీ చేస్తున్నాం వీడియో. కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి, ఎందుకంటే మేము పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ఫస్టే వస్తుంది. మీకు నచ్చిన శారీ అనేది మీరు వెంటనే బుకింగ్ అనేది చేసుకోవచ్చండి. మన అడ్రస్ అయితే నల్లకుంట బాగంబర్పేటలో ఒక షాప్ ఉందండి. L P T market, L B Nagar, first floor one zero వన్లో అయితే ఇంకో షాప్ అయితే ఉంది. మీకు ఎక్కడైనా సరే ఈ స్టాక్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీకు నచ్చిన శారీ అనేది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు వీడియో కాల్లో కానీ వీడియో తీసైనా కానీ పంపిస్తాము. ఫస్ట్ శారీ చూసుకున్నట్టయితే మనకు కాఫీ కలర్ వస్తుందండి, చాక్లెట్ కాఫీ. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్లో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి కాంట్రాస్ట్లో. మనకు ఆల్ ఓవర్ శారీ బుట్ట చూసుకున్నట్టయితే మనకి ఇలా సిల్వర్ జరీ వస్తుంది, ఇలా థ్రెడ్ వీవింగ్ బుట్ట వస్తుంది. అలాగే బార్డర్లో కూడా మనకి బిగ్ బుట్ట అనేది వస్తుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ విధంగా బుట్టాలు అయితే ఉంటాయి. లోపల అయితే కొంచెం దూరం దూరం ఉంటాయండి. మార్కెట్లో అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. ఇదైతే మన దగ్గర అయితే only three thousand five hundred rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. కలర్స్ కూడా చూడండి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ అయితే మంచి రెడ్ కలర్ అండి. రెడ్కే ఇలా గ్రీన్ కాంబినేషన్ చూడండి ఎలా గ్రాండ్గా ఉంది. నెక్స్ట్ అయితే మనకి గ్యాప్ బార్డర్ వచ్చి అందులో బూటీ అనేది వస్తుందండి. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. ఈ కాంబినేషన్ కూడా చూడండి, మంచి హైలైట్ కాంబినేషన్. ఇంకా మనకి శారీ మొత్తం సిల్వర్ జరీ గోల్డ్ జరీ వస్తుంది. బార్డర్లో మనకి బుట్టా వస్తుందండి. ఇది డబల్ షేడ్ వస్తుంది కలర్. నెక్స్ట్ అయితే స్కర్ట్ బార్డర్లో బుట్టా వస్తుందండి. మనకు all over sari gold gold బుట్టా వస్తుంది, సిల్వర్ బుట్టా వస్తుంది ఇలా.
ఇది పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ శారీ. ఇవన్నీ just three hun three thousand five hundred rupees మాత్రమే అండి. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మంచి లైట్ కలర్స్ కూడా ఉన్నాయి, లైట్ వెయిట్ కూడా ఉంటుందండి. మనకి పింక్లోనే మిక్స్డ్ పింక్ వస్తుంది. కాంబినేషన్ కూడా మంచి హైలైట్ కాంబినేషన్. నెక్స్ట్ అయితే పాచి గ్రీన్ అండి. పాచి గ్రీన్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చి గ్యాప్ బార్డర్ లాగా వచ్చి మనకి బటర్ఫ్లై డిజైన్ అనేది వస్తుంది. నెక్స్ట్ అయితే పింక్ కలర్ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. మనకి చాలా లైట్ వెయిట్లో, కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మనకు ఆల్రెడీ ఇవి చాలా వరకు బుకింగ్ అయితే అయిపోయాయి ఫస్ట్ వచ్చినప్పుడే, మళ్ళీ రీస్టాక్ అయితే అయింది. కలర్ కాంబినేషన్సే మనకి మంచి హైలైట్ కాంబినేషన్స్ అండి. చూడండి ఎల్లోకి blue colour, mehndi green combination అయితే చాలా బాగున్నాయండి. మీకు ఏది నచ్చినా సరే సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నాము. Only three thousand five hundred rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. రమా గ్రీన్ కలర్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ అయితే bottle green with burgundy colour combination, మంచి హైలైట్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఇలా వస్తుంది. కలర్స్ అన్నీ మనకి మంచి మంచి కలర్స్ అయితే వచ్చాయి. ఈ శారీ కూడా చూడండి, మనకి ఇటుకరాయి కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. కింద అయితే మనకి ఫ్లవర్ వచ్చి మంచి హైలైట్ అవుతుంది. వర్షం బుట్ట వస్తుందండి. గోల్డ్ జరీతో సిల్వర్ జరీతో చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది.
నెక్స్ట్ అయితే సేమ్ ప్రైస్లోనే మనకి స్కర్ట్ బార్డర్ కూడా వచ్చాయండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. ఇవి కూడా బయట మార్కెట్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే only three thousand five hundred rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మెయిన్ పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా వచ్చాయో. మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు కూడా వస్తుంది. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే డార్క్ రమా గ్రీన్ శారీస్ అన్నీ మనకి చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. Just three thousand five hundred rupees మాత్రమే. చూడండి ఇలా ash with green colour combination. Next అయితే రెడ్ విత్ పర్పుల్ అండి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తాము. నెక్స్ట్ అయితే ఇది మనకి ప్లెయిన్ కడ్డీ బార్డర్ వస్తుందండి. ఇది కూడా సేమ్ ప్రైస్లోనే వస్తుంది, three thousand five hundred rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. చూడండి పర్పుల్కి గ్రీన్ కలర్ ఇలా వస్తాయి. ఇందులో మీకు ఏది నచ్చినా సరే only three thousand five hundred rupees అండి. ప్లస్ షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా ఉంటుంది. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్లో ఒక షాప్ ఉంటుంది. L P T market L B Nagar first floor one zero వన్లో అయితే ఇంకోటి ఉందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీకు ఫస్టే నోటిఫికేషన్ వస్తుంది. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మనకు నోటిఫికేషన్ వస్తుందండి. చూశారు కదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.